సన్న సన్న రాళ్ళు అయితే అసలు ఆరబోసినట్టే ఉన్నాయి. వజ్రాల వేట ఎలాంటి ప్లేస్లోనే వెతకాలనిపించింది అసలు. ఎందుకంటే ఎక్కువగా రాళ్ళు ఉన్న ప్లేస్లోనే మనకి అన్ని జాతి రకాలు మనకి దొరికే అవకాశం ఉంటుంది అనమాట. రాయి మామూలుగా లేదు అసలు, బాగుంది కానీ వజ్రం అయితే కాదు. ఏంది రాయి అసలు ఎలా ఉంది, ప్యూర్ వైట్, అసలు ఎక్కడా మచ్చ కూడా లేదు అసలు. రాయి లోపల మచ్చ కానీ పగుళ్ళు కానీ ఏం మాత్రం అసలు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే కృష్ణ పల్నాడు జిల్లా కారంపూడి అడవి ప్రాంతాలలో అయితే మనకు వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. కారంపూడి అడవి ప్రాంతాలను కానీ అడవిలోకి వెళ్ళిపోకూడదు. కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళే రూట్లో సిమెంట్ ఫ్యాక్టరీ పక్కనే ఉన్న చిన్న చిన్న అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు, అలాంటి ప్లేసుల్లో మంచి మంచి స్టోన్స్, మంచి మంచి ఏరియాస్ అయితే నాకు కనిపించాయన్నమాట. ఆ ప్లేస్లో ఇక్కడ అయితే వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. చూద్దాం ఇలాంటి ప్లేస్లో మనకి ఏమేమి స్టోన్స్ దొరుకుతాయో చూడాలి. ఇవన్నీ కూడా అసలు మంచి మంచి రాళ్ళ కుప్పలు, అసలు సన్న సన్న రాళ్ళు అయితే అసలు ఆరబోసినట్టే ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో. వజ్రాల వేట ఎలాంటి ప్లేస్లోనే వెతకాలనిపించింది అసలు. ఎందుకంటే ఎక్కువగా రాళ్ళు ఉన్న ప్లేస్లోనే మనకి అన్ని జాతి రకాలు మనకి దొరికే అవకాశం ఉంటుంది అనమాట. చూడండి ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో ప్లేసులు. ఎక్కువగా రాళ్ళు ఉన్న ప్లేస్లోనే ఎక్కువగా అనేక జాతి రకాల రాళ్ళు మనకి దొరికే అవకాశం ఉంటుంది. ఆ రాళ్ళలోనే మనకి వజ్రాలు కూడా కనిపించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనమాట. చూడండి ఇవన్నీ కూడా అసలు అన్నీ కూడా అసలు పిచ్చి పిచ్చిగా కనపడుతున్నాయి రాళ్ళు, అసలు మరీ దారుణంగా ఉన్నాయి అసలు. నాయన ఇక్కడ చూడండి రా ఎలా ఉందో చూడండి. రాయి క్రిస్టల్, మొద్దు క్రిస్టల్ బాగా. చూద్దాం ఈ ప్లేస్లో అయితే అక్కడక్కడ రాళ్ళు మెరుస్తున్నట్టుగా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా అసలు సన్న సన్న రాళ్ళ కుప్పలు ఇవన్నీ. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఓ ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో. రాయి మామూలుగా లేదు అసలు, బాగుంది కానీ వజ్రం అయితే కాదు.
చూద్దాం, ఇవన్నీ కూడా అసలు సన్న సన్న రాళ్ళలాగా బాగా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా కాసేపు వెతకాలి. ఇక్కడ రాళ్ళు బాగా ఉన్నట్టుగా తగులుతున్నాయి. చూడండి ఎన్ని రకాల రాళ్ళు కనబడుతున్నాయో. రాయి మామూలుగా లేదు అసలు. మనకు అన్ని రాళ్ళు కనపడుతున్నాయి, వజ్రాలు తప్ప. అసలు ఈ స్టోన్ మామూలుగా లేదు. ఏంది రాయి అసలు ఎలా ఉంది, ప్యూర్ వైట్, అసలు ఎక్కడా మచ్చ కూడా లేదు అసలు. రాయి లోపల మచ్చ కానీ పగుళ్ళు కానీ ఏం మాత్రం అసలు కనపడతలేదు. వజ్రం అయితే కాదు, ప్యూర్ వైట్లో ఉంది. ఒక్కొక్కటి ఇది కూడా మామూలుగా లేదు అసలు.
మంచి మంచి స్టోన్సే దొరుకుతున్నాయి ఈ ప్రాంతంలో. చూడాలి, ఇలాంటి రాళ్ళు ఇంకా క్రిస్టల్ క్రిస్టల్తో పాటు వజ్రాలు కూడా మనకి ఏమైనా దొరుకుతాయేమో చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూస్తూనే ఉండండి. కృష్ణా పల్నాడు జిల్లా కారంపూడి అడవి ప్రాంతాలలో వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.